రైట్ ఫ్రెండ్స్, సో ఈ సెషన్లో మనము కరెంట్ అఫైర్స్ నవంబర్ ట్వంటీ ఎయిత్న ఉన్నవి చూసుకోబోతున్నాం. అట్లనే ట్వంటీ థర్డ్ నవంబర్న వార్తల్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, చాలా ఫిల్టర్ చేస్తున్నాం. కరెంట్ అఫైర్స్ మీకు ఉపయోగకరమైన రీతిలో ఉండాలి. మన సిలబస్ ఏంటి? పేపర్ టూలో Indian economy, A P economy, science and technology, ఆ సిలబస్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ మాత్రమే పట్టుకోవాలి. ఇష్టం వచ్చిందంతా మొత్తం డంప్ చేసుకొని ప్రిపరేషన్ని బర్డన్ చేసుకోకూడదు. కరెంట్ అఫైర్స్ విషయంలో కూడా చాలా ట్యాక్ట్ఫుల్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో వచ్చేవి ఏది పిక్ చేసుకోవాలి, ఏది స్కిప్ చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లేకపోతే అన్నెసెసరీ బర్డెన్ వస్తుంది. సరే, first current affair twenty eighth నవంబర్న press information బ్యూరోలో India's maritime sector మీద, దేశం యొక్క సముద్రయాన రంగం మీద అద్భుతమైన ఆర్టికల్ వచ్చింది. మనకి సిలబస్లో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ ఉన్నాయి. ఇండియన్ ఎకానమీ సిలబస్లో ఈ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ కింద తీసుకోవచ్చు, లేదా సర్వీస్ సెక్టార్ కూడా ఉంది. ఎలా చూసినా కానీ ఈ సముద్రయాన రంగము అనేది మీకు సిలబస్ రిలేటెడ్ థింగ్. చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్ ఇచ్చారు. దాదాపు నాలుగు పేజీలు ఇవ్వడం జరిగింది. జస్ట్ మీకు ఒక టూ పేజెస్లో దీన్ని వన్ అండ్ హాఫ్ పేజీలో మీకు ఇంక్లూడ్ చేయడం జరిగింది. It was enough friends. Two three pages content మనం జస్ట్ వన్ పాయింట్ ఫైవ్ పేజ్లోకి తీసుకొచ్చాము. It is enough. Super article అది. బాగా చదువుకోండి. ఇచ్చే కంటెంట్ని పదే పదే చదువుకోండి, సరిపోతుంది. Then science and టెక్నాలజీకి సంబంధించి సంయుక్త్ విమోచన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎక్సర్సైజ్ వార్తల్లో ఉంది. అసలు సంయుక్త్ విమోచన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే ఏంటో చూద్దాం. Then ఒక పదార్థము, ఒక మెటీరియల్ వార్తల్లో ఉంది. That is indium selenide. Indium selenide అనేటటువంటి మెటీరియల్ వార్తల్లో ఉంది. దాని గురించి నేర్చుకుంటాం. వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ అది కూడా. ఇక ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి వస్తే గ్లోబల్ సాయిల్ కాన్ఫరెన్స్, దేని మీద? సాయిల్ మీద ఒక కాన్ఫరెన్స్ జరిగింది. దాని గురించి నేర్చుకుంటాం. Then Green World Awards twenty twenty four ఒక సంస్థకు రావడం జరిగింది. ఎస్పెషల్లీ గ్రీన్ అనే పదము వచ్చింది అంటే we have to be very careful అండి. Then AP ఎకానమీకి సంబంధించి very very important friends. Andhra Pradesh government deep tech ఇన్నోవేషన్ని promote చేయడం కోసం ఐఐటి మద్రాస్ తోటి కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుంది. ఆల్మోస్ట్ ఆల్ నైన్ ఒప్పందాలని కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందంలో భాగంగా స్వయం ప్లస్ అంటే ఏంటి, విద్యాశక్తి అంటే ఏంటి అనేవి మనం ప్రధానంగా చూసుకొని, ఫ్యాక్ట్స్ కూడా చాలా important. Suppose World Toilet Day మన సిలబస్కి నేరుగా రిలేటెడ్ కాదు ఇది.
సిలబస్ మీరు ఇండియన్ ఎకానమీ సిలబస్ చూసినా కానీ డైరెక్ట్లీ మెన్షన్ చేయలేదు, కానీ ఫ్యాక్ట్ ఇంపార్టెంటే, ఇంపార్టెంట్ అంశమే. వరల్డ్ టాయిలెట్ డే ఎప్పుడు జరుపుకుంటారు, దాని థీమ్ ఏంటి నేర్చుకుంటే సరిపోతుంది. Specially theme is very different this year, toilets a place for peace అని చెప్పేసి ఈ సంవత్సరం థీమ్ ఉంది. అట్లనే ఐఎస్ఏ రిపోర్ట్ ఒకటి ఉంది. అట్లనే మనకి రీసెంట్గా నంజనారాయణ్ ట్యాంక్ అనేది రామ్సర్ సైట్గా డిసిగ్నేట్ అయింది. ఇక్కడ ఒక రేర్ బర్డ్ కనిపిస్తుంది, యూరేషియన్ రైనెక్ అని చెప్పేసి. సో ఈ ఫ్యాక్ట్స్ కూడా don't skip అండి, ఎఫెక్టివ్గా చదువుకోండి ఫ్రెండ్స్. చాలా ఫిల్టర్ చేసి ఇస్తున్నాం. సో చూద్దాం. సో ఇండియన్ ఎకానమీలోని ఫస్ట్ కంటెంట్ భారతదేశ సముద్రయాన రంగం మీద ఒక సింహావలోకనం, ఓవరాల్ వ్యూని ఇవ్వడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సముద్రయాన రంగము అనేది లేకపోతే మనకు మన దేశం నుంచి ఎగుమతులు ఉండవు, ఇతర దేశాల నుంచి దిగుమతులు ఉండవు. అలాంటి దేశాలను ఊహించుకోవటమే కష్టసాధ్యం గ్లోబలైజేషన్ నేపథ్యంలో. సో దేశ వర్తక వాణిజ్యాలకు వెన్నెముక లాంటిది ఈ సముద్రయాన రంగం. మనం విదేశాలకు ఎగుమతి చేయాలన్నా దిగుమతి చేసుకోవాలన్నా విమానాల్లో తెచ్చుకోలేం, అయ్యే పనే కాదు అది. మేజర్గా షిప్పుల మీద సముద్రంలో ఎగుమతులు దిగుమతులు జరుపుకోవాల్సి ఉంటుంది. సో దేశం యొక్క వాణిజ్యంలో దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ వాల్యూమ్ పరంగా ఎగుమతులు కానీ దిగుమతులు కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ సముద్రం ద్వారానే రవాణా చేయబడతాయి. సెవెంటీ పర్సెంట్ వాల్యూ సముద్ర రంగం నిర్వహిస్తుంది. By volume ninety five percent, by value seventy percent ఎగుమతులను దిగుమతులను కార్గోని సముద్ర రంగం నిర్వహిస్తుందని చెప్పాలి. దేశంలో ఉన్నటువంటి ప్రధాన ఓడరేవుల సంఖ్య, మేజర్ పోర్ట్స్ సంఖ్య ఎంత, మేజర్ ఫంక్షనల్ పోర్ట్స్ సంఖ్య ఇండియాలో ప్రధానంగా పన్నెండు పోర్ట్లు ఉన్నాయి. ఫంక్షనల్ నాన్ మేజర్ పోర్ట్స్ ఎన్ని ఉన్నాయి ఇండియాలో? Two one eight sorry two one seven ఉన్నాయి. ఇక్కడ ఎయిట్ అని పడింది, టూ వన్ సెవెన్ ఉన్నాయి. సో ఏ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో నాన్ మేజర్ పోర్ట్స్ పిఐబి పదిహేను ఇచ్చారు, ఒక్క మేజర్ పోర్ట్ ఇచ్చారు. అత్యధిక మేజర్ పోర్ట్స్ను కలిగిన రాష్ట్రం ఏది? తమిళనాడు, మూడు ఉన్నాయి. ఆ తర్వాత ఏది? మహారాష్ట్ర, రెండు ఉన్నాయి. మన రాష్ట్రంలో ఒకే ఒక మేజర్ పోర్ట్ ఉంది. నాన్ మేజర్ పోర్ట్స్ ఫిఫ్టీన్ అట as per P I B. Then non major పోర్ట్స్ని అధిక సంఖ్యలో కలిగినటువంటి రాష్ట్రం ఏది అంటే రెండు రాష్ట్రాలు equal number of functional non major పోర్ట్స్ని కలిగి ఉన్నాయి. ఒకటి గుజరాత్, రెండోది మహారాష్ట్ర. సో రెండు వందల పదిహేడు ఫంక్షనల్ నాన్ మేజర్ పోర్ట్స్ ఉన్నాయి ఇండియాలో, పన్నెండు మేజర్ పోర్ట్స్ ఉన్నాయి. అయితే ఈ పోర్ట్స్ ద్వారా కార్గోని ఎంత కార్గో ట్రాఫిక్ అనేది నిర్వహించబడింది? ఇది వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఫ్రెండ్స్. దేశంలో ఫంక్షనల్ మేజర్ పోర్ట్స్ ద్వారా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఎనిమిది వందల పంతొమ్మిది మిలియన్ టన్నుల కార్గో నిర్వహించబడింది. అంటే ఎగుమతుల దిగుమతుల సంఖ్య, ఎగుమతుల దిగుమతుల పరిమాణం అది. అంత మిలియన్ టన్నుల కార్గో ఇక్కడ నిర్వహించబడింది. ఎనిమిది వందల పంతొమ్మిది మిలియన్ టన్నుల కార్గో మన దేశంలోని ఓడరేవుల ద్వారా నిర్వహించబడింది. దేశం పదహారవ అతిపెద్ద సముద్ర దేశం అండి. ప్రపంచంలో sixteenth largest maritime country is India. షిప్ల recycling, షిప్పులు పాడైపోతే మళ్ళీ వాటి విడి భాగాలను ఉపయోగించి తిరిగి కొత్త షిప్పులను నిర్మించే విషయంలో దేశం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద పరిశ్రమను కలిగి ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య ప్రధాన ఓడరేవుల వార్షిక కార్గో హ్యాండ్లింగ్ సామర్థ్యం అప్పట్లో eight fifty eight seventy one million టన్నులు ఉండేది. కెపాసిటీ గురించి మాట్లాడుతున్నాడు, అయింది కాదు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో మొత్తం ప్రధాన ఓడరేవుల వార్షిక కార్గో హ్యాండ్లింగ్ సామర్థ్యం ఎంత అంటే eight seventy one point five two million tons. అంత కార్గోని హ్యాండిల్ చేయగలవు, అంత సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. But now cargo handling capacity of our major ports has increased to sixteen twenty nine point eight six million tons. ఇంత కార్గోని మెయింటైన్ చేయగలవు. But eight one nine million టన్నుల కార్గోని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో హ్యాండిల్ చేశాయని పిఐబిలో ఇచ్చారు. సో గ్రోత్ రేట్ ఎంత అంటే ఎయిటీ సెవెన్ పర్సెంట్. ఓకేనా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో భారతీయ ఓడరేవులు ఎనిమిది వందల పంతొమ్మిది పాయింట్ రెండు రెండు మిలియన్ టన్నుల కార్గో నిర్వహించాయి. గత సంవత్సరంతో పోలిస్తే four point four five percent increase ఉంది. పారదీప్ పోర్టు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నూట నలభై ఐదు మిలియన్ టన్నుల కార్గోను సరఫరా చేయడం ద్వారా భారతదేశంలో అతిపెద్ద నౌకాశ్రయంగా, ప్రధాన నౌకాశ్రయంగా మారింది. Very important fact. ఓకేనా? మొత్తం ఎనిమిది వందల పంతొమ్మిది మిలియన్ టన్నుల కార్గోలో నూట నలభై ఐదు మిలియన్ టన్నుల కార్గో ఒక పారదీప్ పోర్టు ద్వారానే నిర్వహించబడటం జరిగింది. పారదీప్ పోర్టు ఏ రాష్ట్రంలో ఉందండి? Anybody please respond. Paradip port ఏ రాష్ట్రంలో ఉంది?
Odisha.
Odisha.
ఇంపార్టెంట్ Fact అండి,
Odisha, Odisha sir.
Sir.
గుర్తుపెట్టుకోండి. సో ఈ మ్యారిటైమ్ సెక్టార్ని ప్రమోట్ చేయడానికి భారత ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు తీసుకుందో కూడా ఆ డాక్యుమెంట్లో ఇచ్చారు. పోర్టుల అభివృద్ధికి ఎవరైనా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులతో, ఎఫ్డిఐలు అంటే ఏంటో చెప్తాము, వస్తే పోర్టులను అభివృద్ధి చేయడానికి వాళ్ళకి ఆటోమేటిక్ మార్గంలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐల్ని పెట్టుకునే అవకాశం కల్పించింది భారత ప్రభుత్వం. అట్లనే పోర్టు అభివృద్ధి సంస్థలు ఏమన్నా ఉంటే వాళ్ళకి పది సంవత్సరాల ట్యాక్స్ హాలిడేని, వాళ్ళు పన్నులు కట్టవలసిన అవసరం లేకుండా భారత ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో మహారాష్ట్రలోని వద్వాన్లో, వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఫ్రెండ్స్, ఒక ప్రధాన ఓడరేవు ఏర్పాటుకి భారత ప్రభుత్వం ఆమోదం తెలిపింది. Important, please put star mark. And ఇది వెరీ ఇంపార్టెంట్, మే రెండు వేల ఇరవై నాలుగులో పంచకర్మ సంకల్ప్ అనే దాన్ని భారత ప్రభుత్వం ప్రకటించింది. ఇది దేనికి సంబంధించింది? గ్రీన్ షిప్పింగ్కు సంబంధించింది, డిజిటలైజేషన్కు సంబంధించింది, షిప్పింగ్ పరిశ్రమ యొక్క డిజిటలైజేషన్కు సంబంధించినది. దీంట్లో మొత్తం ఐదు ప్రధాన అంశాలు ఉంటాయి. Very important fact. ఇట్లాంటి క్యాచీ వర్డ్స్ వచ్చినప్పుడు you have to be very careful. Panchakarma Sankalp అనేది దేనికి సంబంధించింది అంటాడు అంతే. వెంటనే మీకు స్ట్రైక్ కావాల్సింది green shipping and its digitalization. ఐదు ప్రధాన అంశాలు ఉంటాయి, ఐదు కూడా అవసరం లేదు. ఇంకొకటి భారత ప్రభుత్వ ఇనిషియేటివ్ గుర్తుపెట్టుకోండి, green tug transition programme, G T T P అని పిలుస్తాం. ఏంటి? Green tug transition programme. ఇప్పుడు ఈ మేజర్ పోర్ట్స్లో చాలా పెద్ద షిప్పులు వస్తాయి, భారీ షిప్లు వస్తాయి. భారీ షిప్లు కరెక్ట్గా ఒక డైరెక్షన్లోకి రావాలి అంటే చాలా ఇబ్బంది. హార్బర్ దగ్గరికి కరెక్ట్గా అవి రావాల్సినటువంటి ప్లేస్కి బస్ స్టాండ్లో బస్ ఎలాగ వస్తుందో సరైన ప్రదేశంలోకి రావాలంటే కొంచెం ఇబ్బంది. వాటికి హెల్ప్ చేసేటటువంటి చిన్న షిప్పులను ఏమంటాం అంటే టగ్ ట్రాన్సిషన్స్, టగ్స్ అని పిలుస్తాం, టగ్స్ అని పిలుస్తాం, హార్బర్ టగ్స్ అని పిలుస్తాం. ఈ హార్బర్ టగ్స్ ప్రస్తుతము సాంప్రదాయ ఇంధనాల ఆధారంగా నడుస్తున్నాయి, పెట్రోల్, డీజిల్ ఇట్లాంటి వాటితోటి. అలా కాకుండా ఇవన్నీ కూడా హరిత ఇంధనాలతోటి పనిచేసేలాగున భారత ప్రభుత్వం గ్రీన్ టగ్ ట్రాన్సిషన్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. ఇక సంయుక్త విమోచన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పేరుతో నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిదిన అహ్మదాబాద్ మరియు పోర్బందర్లలో ఇండియన్ ఆర్మీ ఒక ఆపరేషన్ నిర్వహించడం జరిగింది, లేదా ఒక సైనిక విన్యాసాన్ని నిర్వహించడం జరిగింది.
ఇండియన్ ఆర్మీ ద్వారా నిర్వహించబడినప్పటికీ దీంట్లో చాలా ఏజెన్సీస్ పాల్గొన్నాయి. దేశంలో డిజాస్టర్ మేనేజ్మెంట్లో కీలక పాత్ర పోషించే N D R F, National Disaster Response Force, ఆ State Disaster Response Force, Indian Navy ఇట్లాంటి అనేక ఏజెన్సీస్ పాల్గొన్నాయి. So it's a multilateral annual joint humanitarian assistance and disaster relief. Vijayawada floods వచ్చాయి, ఎంత హ్యుమానిటేరియన్ క్రైసిస్ వచ్చింది, అందరూ ఇబ్బంది పడ్డారు. సో అలాంటి సంక్షోభ పరిస్థితుల్లో మనుషులకు హెల్ప్ఫుల్గా ఉండటం కోసం, సో డిజాస్టర్ రిలీఫ్ మెజర్స్ని తీసుకోవటం కోసం ఒక సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకొని ఈ సంస్థలు ఒక మాక్ డ్రిల్ లాగా పనిచేయటం జరిగింది. దాన్నే మనం సంయుక్త విమోచన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటున్నాం. అయితే ఇది గుజరాత్ తీర ప్రాంతంలో తుఫాన్లకు బాగా వస్తుంటాయి అక్కడ కూడా. ఈ గుజరాత్ తీర ప్రాంతంలో తుఫాన్లు వస్తే ఎట్లా స్పందించాలి అనే దానికి సంబంధించి ఈ ఎక్సర్సైజ్ నిర్వహించడం జరిగింది. సో లక్ష్యం ఏంటి? ఒకవేళ రియల్గా తుఫాన్ లాంటి విపత్తులు వస్తే ఎట్లా రెస్పాండ్ అవ్వాలి అనే దానికి సంబంధించిన సంసిద్ధతను తెలుసుకోవడం కోసం దీన్ని నిర్వహించడం జరిగింది. అయితే తొమ్మిది స్నేహపూర్వక విదేశాలకు చెందిన పదిహేను సంస్థల ప్రతినిధులు కూడా ఈ ఎక్సర్సైజ్లో పాల్గొన్నారు. సరిపోతుందండి, మనం విపరీతంగా చదవాల్సిన పని లేదు. ఇక ఇండియం సెలినైడ్ అనేటటువంటి ఒక పదార్థం వార్తల్లో ఉంది. సార్ ఇది దేంట్లో వస్తుంది? పదార్థం కదా. ఇన్నోవేషన్. ఇన్నోవేషన్ అనేది మనకు స్టార్టింగ్ యూనిట్లో ఉంది. Science, technology and innovation policies అన్నాడు. ఇక్కడ ఒక ఇన్నోవేషన్ ఏమిటి అంటే Indian Institute of Science, very famous scientific institution in our country, బెంగళూరులో ఉంది. I I S C Bengaluru in in association with University of Pennsylvania School of Engineering and Applied Sciences plus Massachusetts Institute of Technology వాళ్ళతో కలిసి వీళ్ళ ముగ్గురు వీళ్ళందరూ పరిశోధకుల బృందంగా ఏర్పడి indium selenide, please remember this material itself, అదే కీ ఇక్కడ. ఇండియం సెలినైడ్ అనే పదార్థంతో చేసినటువంటి వైర్ల ద్వారా విద్యుత్ ప్రవాహాన్ని ప్రసరింపజేసినప్పుడు ఆ వైర్ లాంటి పదార్థం గాజుగా రూపాంతరం చెందింది. ఇది ఈ ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోండి. ఇండియం సెలినైడ్ అనేది వైర్ లాంటి నిర్మాణం. ఈ వైర్ లాంటి నిర్మాణం గుండా స్వల్ప మొత్తంలో విద్యుత్ను ప్రవహింపజేసినప్పుడు అది గాజుగా రూపాంతరం చెందిందట. సో ఈ పరిశోధన నేచర్ జర్నల్లో కూడా ప్రచురింపబడింది. ఈ పరిశోధనకి అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ రెండు వేల ఇరవై మూడులో చట్టం ద్వారా ఏర్పడింది. దీని మీద క్వశ్చన్ ఉంటుంది మీకు ఈసారి. దీన్ని ఇంతకుముందు సెర్బ్ అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు ఏఎన్ఆర్ఎఫ్ అని పిలుస్తున్నాం. ఇది ఈ పరిశోధనకి, ఈ ఇండియం సెలినాయిడ్ మీద పరిశోధనకు సహకారం అంటే ఆర్థిక పరమైనటువంటి ప్రోత్సాహం అందించింది. సో ఎనఫ్ ఫ్రెండ్స్. ఇక ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ పరంగా గ్లోబల్ సాయిల్ కాన్ఫరెన్స్ చూడండి ఫ్రెండ్స్. సాయిల్ అనేది హెల్దీగా ఉంటేనే మనం అందరం హెల్దీగా ఉంటాం. సాయిల్ హెల్దీగా ఉండాలి. సో సాయిల్ హెల్దీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి సంబంధించినటువంటి ఒక గ్లోబల్ కాన్ఫరెన్స్ ఇక్కడ జరిగింది, న్యూఢిల్లీలో జరిగింది. This fact itself important. November nineteenth twenty twenty ఫోర్న న్యూఢిల్లీలో నిర్వహించబడింది. Indian Society of Soil Sciences సంస్థ ఉంది. ఇది ఒక eighteen sixty Societies Registration Act ప్రకారం ఏర్పడినటువంటి సంస్థ. ఈ Indian Society of Soil Science International Union of Soil సైన్సెస్తో కలిసి ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది, ఈ కాన్ఫరెన్స్ని. What is the purpose? Sustainable soil protection. దీనికోసం అనేక సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. ఆ సవాళ్లను పరిష్కరించడం, సుస్థిర మృత్తికా సంరక్షణలో ఎదురయ్యే సవాళ్లను గురించి డిస్కస్ చేయటం కోసం ఇక్కడ కూర్చోవడం జరిగింది. What is the theme? Caring soils beyond food security, climate change mitigation, ecosystem services అనే థీమ్తో ఈ కాన్ఫరెన్స్ జరగడం జరిగింది. So Indian Society of Soil Science గురించి, that is I triple S గురించి చూస్తే నైన్టీన్ థర్టీ ఫోర్లో కలకత్తాలో Society Registration Act eighteen sixty ప్రకారం స్థాపించబడినటువంటి సంస్థ ఇది. సో సాయిల్ సైన్స్ మీద పరిజ్ఞానాన్ని ప్రోత్సహించడానికి అనేక సెమినార్లను, సమావేశాలను ఏర్పాటు చేస్తూ ఉంటుంది ఇది. ఇక Green World Awards very important friends. ఇప్పుడు మన దేశంలో కోల్ ఇండియా లిమిటెడ్, మీకు యూనిట్ టూలో కోల్ ఇండియా లిమిటెడ్ గురించి చెప్పాను. చదివిన వాళ్ళు ఎవరైనా కోల్ ఇండియా లిమిటెడ్ యొక్క ప్రత్యేకత ఏంటో చెప్పండి. ఒక్క మాటలో చెప్పాలి, ఒక్క మాటలో చెప్పండి.
Biggest public sector in.
India.
ఇంకా ప్రపంచంలోనే అక్కడ
ప్రపంచంలోనే అతిపెద్ద పబ్లిక్ సెక్టర్ సార్.
ఎస్, అది ప్రపంచంలో కోల్ మైనింగ్లో ఉన్న అతిపెద్ద పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ ఏదంటే this coal India limited. మన దేశంలో మొత్తం బొగ్గు ఉత్పత్తిలో ఎయిటీ పర్సెంట్గా ఉత్పత్తి చేస్తున్న సంస్థ ఏదో తెలుసా? Coal India limited. మీకు కోల్ గురించి క్వశ్చన్ గ్యారంటీగా ఉంటుంది. కోల్ ఇండియా లిమిటెడ్ మీదే క్వశ్చన్ ఉండొచ్చు నాకు తెలిసి. నేను క్లియర్గా చెప్పాను, కోల్ ఇండియా లిమిటెడ్ యొక్క ఇనిషియేటివ్స్ కూడా చెప్పాను నేను.
సో కోల్ ఇండియా లిమిటెడ్ భారతదేశం యొక్క మొత్తం బొగ్గు ఉత్పత్తిలో ఎయిటీ పర్సెంట్ ఉత్పత్తి చేస్తుంది. దేశంలో బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తిలో సెవెంటీ పర్సెంట్ ఈ సంస్థ వల్లనే వస్తుంది. దేశంలో ప్రాథమిక వాణిజ్య ఇంధన అవసరాలు ఫార్టీ పర్సెంట్ ఈ సంస్థ ద్వారా తీరుతుంది. అయితే ఇది రెండు వేల పదిహేడులో ఏం చేసిందంటే, ఇది దీనికి సిఎస్ఆర్ ప్రాజెక్టును చేపట్టాల్సి ఉంటుంది. C S R, social corporate social responsibility కార్యక్రమంలో భాగంగా సిఎస్ఆర్ ప్రాజెక్ట్ని చేపట్టింది. ఇది దేనికోసం? తలసీమియా చికిత్స కోసం. సో తలసీమియా చికిత్స కోసం సిఎస్ఆర్ ప్రాజెక్ట్ను చేపట్టిన మొదటి ప్రభుత్వ రంగ సంస్థగా ఇది వార్తల్లో ఉంది రెండు వేల పదిహేడులో. ఈ కృషికి గాను ఇప్పుడు ఈ కోల్ ఇండియా లిమిటెడ్కి Green World Awards twenty twenty four వచ్చింది. లండన్లో అందుకుంది ఈ అవార్డుని. ఇది మినిస్ట్రీ ఆఫ్ కోల్ కింద పనిచేస్తుంది. సో ఈ facts are sufficient for your examination. ఇక ఏపీ ఎకానమీకి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఐఐటి మద్రాస్తో, this fact itself important. దేనితో కుదుర్చుకుంది అని అడుగుతాడు అంతే, ఎక్కువ పోడు. వెళ్ళినా కానీ వెరీ ఇంపార్టెంట్ థింగ్సే అడుగుతారు. ఎక్కడో మూలన మిస్లేనియస్ పట్టుకొచ్చి ఎవరు అడగరు. తొమ్మిది అన్నాను స్టార్టింగ్లో, కాదు, ఎనిమిది ఒప్పందాలు. ఐఐటి మద్రాస్తో ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎనిమిది ఒప్పందాలపై సంతకం చేసింది. ఏంటి ఈ ఒప్పందాల లక్ష్యం? రాష్ట్రంలో ఇన్నోవేషన్స్ని, డెవలప్మెంట్ని ప్రమోట్ చేయటం. Deep tech innovation, digital skills training, aviation, సముద్ర పరిశోధన వంటి కీలక రంగాల్లో ఇన్నోవేషన్స్ ప్రమోట్ చేయడం కోసం ఈ ఒప్పందాలు కుదిరాయి. ఓకేనా? అయితే ఈ ఒప్పందంలో భాగంగా ఐఐటి మద్రాస్ ఆంధ్రప్రదేశ్ అంతటా నైపుణ్య కార్యక్రమాలను అమలు చేస్తుంది. ఒక రెండు నైపుణ్య కార్యక్రమాల్లో ముఖ్యమైనవి స్వయం ప్లస్ ప్లస్ విద్యాశక్తి. స్వయం ప్లస్ ఏం చేస్తారంటే, స్వయం ప్లస్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించి ఆన్లైన్ విద్యను అందిస్తారు. సో స్వయం ప్లస్ అనేది ఏమిటి? ఆన్లైన్ విద్యను పెంపొందించడానికి ఉద్దేశించిన కార్యక్రమం. అది ఉంటే గుర్తుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. విద్యాశక్తి అంటే ఏంటి? టీచర్స్కి డిజిటల్ నైపుణ్యాలను అందించడం ద్వారా వాళ్ళని శక్తివంతం చేయటం ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. విద్యాశక్తి అంటే అధ్యాపకులకు డిజిటల్ స్కిల్స్ నేర్పించేటటువంటి ప్రోగ్రాం. తద్వారా బోధనా పద్ధతులను మెరుగుపరిచి ఆంధ్రప్రదేశ్లో విద్య యొక్క నాణ్యతను మెరుగుపరచాలనేది లక్ష్యం. సో ఇవి అడిగేందుకు ఆస్కారం ఎక్కువగా ఉందండి. You please remember this. Quick facts రూపంలో కొన్ని ఉన్నాయి. Unleashing the role of solar అనే నివేదిక ఇటీవల వార్తల్లో ఉంది. Unleashing the role of solar, ఓకేనా? ఇది ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ విడుదల చేసినటువంటి నివేదిక, సరిపోతుంది. ఇక యూరేషియన్ రైనెక్ అనేటువంటి ఒక బర్డ్ తిరుపూర్ జిల్లాలో, తమిళనాడులోని తిరుపూర్ జిల్లాలో కల నంజరాయన్ సరస్సు, నంజరాయన్ ట్యాంక్ వద్ద మొదటిసారి కనిపించింది. ఈ నంజరాయన్ ట్యాంక్ అనేది ఇటీవలే రామ్సార్ సైట్గా గుర్తించబడింది. So World Toilet Day twenty twenty four November పంతొమ్మిది నిర్వహించబడింది. థీమ్ ఏంటి ఈ సంవత్సరం దీనిది అంటే "Toilets a place for peace" అనేది దీని యొక్క థీమ్ ఫ్రెండ్స్. సో ఈ రకంగా మీకు ట్వంటీ ఎయిత్ నవంబర్న ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మీకు వార్తల్లో ఉన్నాయి. సరిపోతాయి, బర్డన్ చేసుకోవద్దు. ఒక ఇరవై పెట్టుకొని వాటిని గుర్తుపెట్టుకొని మెమరైజ్ చేసుకోలేక సఫర్ కాకుండా ఇవి చదువుకోండి, సఫిషియంట్ అండి. మనకి ఆల్రెడీ వేరియస్ ఎగ్జామ్స్లో రిఫ్లెక్ట్ అవుతున్నాయి కాబట్టి you don't worry about. సంకోచం అనేది ఉంటుంది, సరిపోద్దా సరిపోదా అనేది. బట్ అల్టిమేట్గా వీటిని గుర్తుపెట్టుకోవటమే చాలా ఛాలెంజింగ్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇక twenty three November twenty twenty four current affairs చూద్దాం.